అనే ఫ్లేవనాయిడ్ జీర్ణశక్తి ప్రక్రియలో బాగా ఉపయోగపడుతుంది. అయితే యాపిల్స్ను ఎప్పుడూ పొట్టుతోనే తినాలి. ఒకవేళ తొక్క తీసేసి తింటే దాని ద్వారా పీచు పదార్థంతో పాటు ఫ్లేవనాయిడ్లను కోల్పోవాల్సి వస్తుంది.
జనరల్గా చూసినట్టయితే రోజుకి ఒక ఫ్రూట్ అందరికీ అవసరం, అది రిక్వైర్డ్ క్వాంటిటీ. సో ఆ సెట్లోకి యాపిల్ కుదురుతుందా అని అన్నప్పుడు యాపిల్లో మనకి దాదాపుగా 50, ఒక మీడియం సైజ్ యాపిల్ అనేది 100 గ్రామ్స్ ఉంటుంది. సో ఈ 100 గ్రామ్స్ యాపిల్లో దాదాపుగా మనకి ఒక 50 కిలో క్యాలరీలు అనేవి వస్తాయి. సో కాబట్టి క్యాలరీస్ అనేది ఈ ఫ్రూట్లో తక్కువగానే ఉంటుంది. వైటమిన్స్, మినరల్స్ స్పెసిఫిక్గా కొన్ని B complex vitamins, vitamin C కొంచెం పాళ్ళల్లో, అంటే బాగా ఎక్కువ కాకపోయినా మిగతా ఫ్రూట్స్తో కంపారిటివ్గా కొంచెంగా vitamin C, very little of calcium అనేది మనకి జనరల్గా యాపిల్లో లభ్యమవుతుంది. అట్ the same time మనకి రిమార్కబుల్గా దీంట్లో కొంచెం గుడ్ అమౌంట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది.